ఏదైతే భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మాటను చెప్పడం జరిగింది. నిజం కూడా ప్రతిరోజు ప్రచారంలో ఉండాలి, లేకపోతే అబద్ధం నిజంగా మారి ఈ రాష్ట్రాన్ని, దేశాన్నే కాదు ప్రపంచాన్నే నాశనం చేస్తుంది అనేటువంటి మాట ఏదైతే ఉందో అది బహుశా jagan రెడ్డిని ఉద్దేశించి చెప్పుంటారేమో అనేటువంటి ఆలోచన అయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కలుగుతూ ఉంది. ఎందుకంటే అబద్ధాలే పరమావధిగా, అబద్ధాలు నిత్యకృత్యంగా, అబద్ధాలు మోసాలతోని ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర ప్రజల్ని మోసానికి గురి చేస్తూ పరిపాలన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రిగా చరిత్రకెక్కేటువంటి ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు హెడ్లైన్స్ అన్నీ కూడా చూసుకున్నట్లయితే మెగా డిఎస్సి అనేటువంటి దాని మీద దగ్గర దగ్గర ఏదో ఆరు వేల ఒక వంద పోస్టులకి క్యాబినెట్ ఆమోదం తెలిపిందని చెప్పేసి అని చెప్తున్నటువంటి ఏదైతే ఉందో, ఒకసారి గతంలోకి వెళ్తే యాజ్ ఏ అపోజిషన్ లీడర్గా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు, ఈ రాష్ట్రంలో ప్రతి ఇయరు డిఎస్సి నిర్వహిస్తాము, మెగా డిఎస్సి వేస్తాము, రాష్ట్రంలో ఉన్నటువంటి ఖాళీగా ఉన్న రెండు లక్షల ముప్పై రెండు వేల ఉద్యోగాలను భర్తీ చేస్తాం, ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తేదీన జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఖాళీగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేస్తామని చెప్పేసి అని హామీ ఇస్తే, ఆ హామీ నిజమని నమ్మి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు వారి కుటుంబాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఓట్లేసి గెలిపించిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు, నాలుగు సంక్రాంతులు చేసుకున్నాడు, నాలుగు న్యూ ఇయర్లు చేసుకున్నాడు. కానీ నిరుద్యోగి ఒక్క సంక్రాంతి కానీ ఒక్క న్యూ ఇయర్ జనవరి మొదటి రోజు సెలబ్రేషన్ కానీ చేసుకోవటానికి లేకుండా నట్టేట నిరుద్యోగులందరినీ కూడా ముంచి నేడు మెగా డిఎస్సి కాదు ఇది దగా డిఎస్సి అని కేవలం ఎన్నికల నేపథ్యంలో ఆరు వందల ఆరు వేల వంద పోస్టుల్ని రిలీజ్కి ఆమోదం తెలపడం అంటే ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు ఏడు లక్షల మంది ఎవరైతే బీఈడీలు డిఈడీలు చేసినటువంటి నిరుద్యోగుల్ని నిట్ట నిలువునా మోసం చేసింది కాదా ఈరోజు సమాధానం చెప్పాలి. ఏదైతే ఒకసారి కనుక చూసుకున్నట్లయితే జూన్ పది రెండు వేల ఇరవై రెండు ఢిల్లీలో ఉన్నటువంటి కేంద్ర విద్యాశాఖ పర్యవేక్షణలో జరిగినటువంటి సర్వశిక్ష అభియాన్కి సంబంధించినటువంటి సమావేశంలో మినిట్స్ నోట్ చేస్తే దాంట్లో చెప్పినటువంటి విషయం ఏదయ్యా అంటే, ఈ రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయుల సంఖ్య అక్షరాల యాభై వేల ఎనిమిది వందల తొంభై రెండు యాభై వేల ఎనిమిది వందల తొంభై రెండు ఉద్యోగాలు ఖాళీగా ఈ రాష్ట్రంలో ఉన్నాయని కేంద్రం పార్లమెంట్లో కూడా నోటు విడుదల చేయడం జరిగింది. దానికి యాభై వేల ఎనిమిది వందల తొంభై రెండు ఉద్యోగాల ఖాళీలుంటే ఆరు వందల పది ఉద్యోగాల భర్తీకి నువ్వు సిగ్నల్ ఇచ్చావంటే నిరుద్యోగుల్ని ఎంత దుర్మార్గంగా మోసం చేయడానికి సిద్ధమయ్యావో jagan రెడ్డి అర్థమవుతా ఉంది. అది కూడా ప్లే మన పే స్కేల్ ఇవ్వకుండా కేవలం ఏంటంటే టైం స్కేల్ పరిధిలో మొదటి రెండేళ్లు కూడా పబ్బం గడపడం కోసం అని చెప్పేసి ఒక పెద్ద మోసపూరితమైనటువంటి ప్రణాళికను ఇక్కడ తీసుకొచ్చేదానికి సిద్ధమయ్యావంటే నిరుద్యోగుల్ని నువ్వు ఏ రకంగా నాశనం చేస్తా ఉన్నావో ఇది ఒక తెలుగుదేశం పార్టీనో ఒక శేషు చెప్పే మాట కాదు. కేంద్ర గణాంకాలు చెప్పినటువంటి దాంట్లో ఏదైతే నిరుద్యోగిత శాతంలో ఇటీవల కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి ర్యాంకింగ్స్లో మన రాష్ట్రం మరి చిట్ట చివరిగా నిలిచి హయ్యెస్ట్ అంటే ఉద్యోగాలు భర్తీ చేయటంలో ఏమాత్రం చేయకుండా అలసత్వం వస్తూ నిరుద్యోగుల్ని నిండా ముంచినటువంటి ముఖ్యమంత్రిగా రాష్ట్రంగా ఆంధ్ర రాష్ట్రం ఉండి దాదాపు ఇరవై నాలుగు శాతం అంటే దేశంలోనే హయ్యెస్ట్ పర్సంటేజ్, నేషనల్ యావరేజ్ ఏమో పదకొండు పర్సెంట్ ఉంటే నువ్వు దాన్ని దాటి పదకొండు పదకొండు కలిపినా ఇరవై రెండు శాతం ఉంటుంది, కానీ దాన్ని కూడా దాటి ఇరవై నాలుగు శాతం నిరుద్యోగితోటి ఈ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దావు. దాంతోపాటు యువతకి డ్రగ్స్ కానీ, గంజాయి కానీ, కొకైన్ కానీ, హెరాయిన్ కానీ, మత్తు పానీయాలన్నీ కూడా అలవాటు చేస్తూ దేశంలోనే డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్గా, గంజాయి ఆంధ్రప్రదేశ్గా మొట్టమొదటి స్థానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నిలపడం అంటే నీ నాయకత్వంలో, నీ పరిపాలనలో నిరుద్యోగులంతా కూడా ఏ స్థితిలోకి వెళ్ళిపోయారంటే ఆఖరికి దాదాపు ఈ నాలుగేళ్లలో అఫీషియల్గా జరిగినటువంటి నిరుద్యోగుల యొక్క ఆత్మహత్యలు పదిహేడు వందల నలభై ఐదు. ఇది అఫీషియల్ రికార్డు మాత్రమే. అది అన్అఫీషియల్కి వెళ్తే లక్షల మంది నిరుద్యోగులు నైరాశ్యం నుండి వేల మంది నిరుద్యోగులు చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ యొక్క మత్తు పానీయాలకు బానిస అయిపోయి గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ మరి వేల మంది నిరుద్యోగులు చనిపోయినటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో సిద్ధం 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 అని ఎక్కడ చూసినా కూడా పోస్టర్లు పెట్టుకుని చూస్తూ ఉంటే మాకు అర్థం కావట్లేదు దేనికి సిద్ధమని. నిరుద్యోగులు ఇంకా మోసం చేయడానికి సిద్ధమా? మహిళల్ని నాశనం చేయడానికి సిద్ధమా? లేకపోతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్ని ఇంకా అణగదొక్కడానికి సిద్ధమా? దేనికి సిద్ధం? ప్రజలందరూ కూడా సిద్ధమయ్యారు. ఎస్, సిద్ధం. నిన్ను ఇంటికి సాగనంపడానికి, జీవితకాలం నిన్ను జైలుకు పంపడానికి, అయితే చంచల్గూడ జైలు లేదా రాజమండ్రి జైల్లో పెట్టడానికి ప్రజలందరూ కూడా సిద్ధమై ఉన్నారు జగన్మోహన్ రెడ్డి.